News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో మాజీ మంత్రి జీవన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ అధిక లాభాపేక్షతో పెట్టుబడులు పెట్టి అమాయక ప్రజలు మోసపోతున్నారన్నారు. ఫేక్ యాప్ల ద్వారా అధిక లాభాపేక్షను ఎరచూపి గ్రామీణ ప్రజలతో పాటు వివిధ హోదాల్లో ఉన్నవారు సైతం మెటా ఫండ్, యూబిట్ లాంటి వంటి గొలుసు విధానంలో పెట్టుబడులు పెట్టి మోసపోతున్న విన వైనంపై తనదైన శైలిలో వివరిస్తూ పెట్టుబడిదారులను విదేశీ టూర్లు, లగ్జరీ వసతుల పేరిట ఆకర్షింపజేస్తూ అమాయక ప్రజలను మోసానికి గురి చేస్తున్నారని అన్నారు. గతంలో ఫైనాన్స్ కంపెనీలు రెగ్యులేటరీ లేదని, ప్రస్తుతం క్రిప్టో కరెన్సీ పేరిట నకిలీ యాప్లు, వెబ్సైట్లు విస్తరించాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్బీఐ అనుమతులు లేకుండా చేపట్టే ఏ ఆర్థిక కార్యక్రమాలైనా చట్టవిరుద్ధమేనని స్పష్టం చేస్తూ కేవలం జగిత్యాల జిల్లాలోనే సుమారు వెయ్యి కోట్ల మేర మోసపోయినట్లు లెక్కలు చెబుతున్నాయని వారన్నారు. కాగా జగిత్యాల పోలీసు యంత్రాంగం కేసులు నమోదు చేయడం అభినందించదగ్గ విషయమని వారు అన్నారు. రాష్ట్ర సర్కారు గంజాయి జూదం అరికట్టేందుకు చర్యలు చేపడుతోందని అన్నారు. దీనివల్ల రియల్ ఎస్టేట్ పెట్టుబడులు తగ్గి ప్రభుత్వ ఆదాయానికి సైతం గండిపడుతున్న విషయాన్ని గుర్తు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు బండ శంకర్, గాజంగి నందయ్య, మహమ్మద్ బారీ, బుల్లి శేఖర్, మన్సూర్ అలీ, చాంద్ పాషా, దుర్గయ్య, యూత్ కాంగ్రెస్ నాయకులు స్వామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
టెన్ టైమ్స్ లబ్ధి వస్తున్న వరకల్లా ఎవరైనా ఆకర్షితులు అవుతారు. ఇప్పుడు ఈ క్రిప్టో కరెన్సీ ఇది directly being operated from outside the nation. Crypto currency is directly operated from outside the nation. Bitcoin ఇవి కొన్ని ఏదైతుందో లీగల్లీ పర్మిసిబుల్ ఇంటర్నేషనల్ లెవెల్ అనుమతి పొందినవి ఉన్నాయి, కొన్ని అంతర్జాతీయ స్థాయిలో అనుమతి పొందినవి ఉన్నాయి. వాటిని ఆసరా చేసుకొని ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా ఏ విధమైన అనుమతులు లేకుండా ఫేక్ యాప్ క్రియేట్ చేసి ఫేక్ యాప్ క్రియేట్ చేసుకొని ఇవాళ అమాయక ప్రజానీకం అంటే ఈ అధిక లాభాపేక్ష ఎరజూపి అందులో పెద్ద పెద్దోళ్ళు కూడా ఉన్నారు. అమాయక ప్రజానీకం అని చెప్పంటే గ్రామీణ ప్రజానీకమే కాదు, మంచి మంచి హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, మంచి మంచి హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు.
ఈ meta token, meta fund, meta mask, Ubit అంటే అసలు ఇవన్నీ ఏంటంటే మన దాంట్లో మనకి ఇవి ఏం అసలు నిజంగా అర్థమే కాదంటే నేనే ఆశ్చర్యపోతున్నాను ఒక్కొక్కరు చెప్తుంటే. ఏదో చైన్ సిస్టమ్ మేము చేయడం అంట, చైన్ సిస్టమ్ అంట. ఇప్పుడు నేను ఒక నలుగురిని సభ్యత్వం చేస్తే ఆ నలుగురు ఇంకొక నలుగురు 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 పదహారు మంది, ఆ పదహారు మంది ఇంటూ నలుగురు పదహారు నాలుగు అరవై నాలుగు అయిపోతుంది. అరవై నాలుగు ఇంటూ నాలుగు అగేన్ అదే నాలుగు ఆరు ఇరవై నాలుగు, నాలుగు నాలుగు పదహారు, రెండు వందల యాభై ఆరు మంది అయితే ఇట్లా ఏదైతే పెరుక్కుపోతుంటుందని చెప్పండి. ఇందులో ఏమైపోయింది, ముందు సభ్యత్వం చేసిన వాడికి ఈ ఇతరులను ఆకర్షించడానికి నిజంగా కొంత బెనిఫిట్ చూపెడతారు. ముందు సభ్యత చేసిన వాడికి అరే వాడికి వచ్చిందట, నేను చేస్తే నాకు వస్తుంది. ఇట్లా ఈ ట్రాన్సాక్షన్ అమాయక ప్రజానీకం ఎవరే కానీ అధిక లాభాపేక్షతో ఏదైతున్నదో మరి ఇందులో ఇరుక్కపోవడం. ఒక కాలంలో ఫైనాన్స్ కంపెనీలు ఉండేనే,
Jagtial Jagtial Korutla.
it was in nineteen eighties ప్రాంతంలో, ఎయిటీస్ ప్రాంతంలో ఫైనాన్స్ కంపెనీ నుండి ఇట్లే. అప్పుడు వాటి మీద రెగ్యులేషన్ లేకుండే. ఇప్పుడు వీటికి ఆర్బీఐ నిబంధనలు ఏమీ వర్తించలేవు. ఇప్పుడు ఇండియా భారతదేశ పరిధిలో చేపట్టేటువంటి ఒక ఆర్థిక లావాదేవీలు ఏమున్నా కానీ ఆర్బీఐ నిబంధనల మేరకు, ఆర్బీఐ గైడ్ లైన్స్ మేరకే అవన్నీ అమలు చేయాలి. ఆర్బీఐ నిబంధనలకు భిన్నంగా ఆర్బీఐ గైడ్ లైన్స్ వేటిని కూడా ఆచరించకుండా చేసేటువంటి ఒక ఏ ఆర్థిక కార్యక్రమాలైనా కానీ అవి చట్టపరంగా నేరమే అవుతాయి. ఇది ఇవాళ కేవలం జగిత్యాల ఉత్తర తెలంగాణ కాదు, యావత్ రాష్ట్రమంతా విస్తరించింది. ఇవాళ అందరూ ఏమనుకుంటున్నామంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, జగిత్యాలలో ఏదైతుందో రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, ట్రాన్సాక్షన్ లేకుండా అయిపోయింది, పురుగులు అమ్ముదామని కూడా కొంటూ డబ్బులు లేకుండా అయిండు, వ్యాపారం చేద్దామంటే కూడా డబ్బు కనబడతలేదు జనం దగ్గర. ఇదంతా ఏంటి? ఈ డబ్బు ఎక్కడ పోయింది? ఇది కేవలం జగిత్యాల జిల్లా పరిధిలోనే దాదాపు వెయ్యి కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. దాదాపు వెయ్యి కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి.
ఇప్పుడు వీళ్ళు ఎవరైతే మోసపోయిండ్రో వాళ్ళకి ఏ విధమైన ఆధారం లేదు. ఎస్సీకి ఏదైతుందో నేను పెట్టుబడి పెడుతుంటే ఏదైతుందో I must have some receipt, I must have some receipt, some basic evidence. ఆ ఎవిడెన్స్ రిసీట్ ఏ విధమైనటువంటి ఒక గుర్తింపు లేకుంటే పెట్టుబడి పెట్టేస్తుంది. ఇలా మాట మీద విశ్వసనీయత. ఇది ఆన్లైన్ ఏమైపోయిందంటే ఈ రాబోయే కాలం లోపల ఈ అడ్వాన్స్ టెక్నాలజీ మరి ఏ స్థాయికి మరి దారి తీస్తుందో ఏంటో ఊహించలేకుండా పోతున్నామని చెప్పంటారు. మరి మీరు ఆన్లైన్ నమోదు చేస్తే it can be దాన్ని వాష్ చేసేయచ్చు. నో సెకండ్స్ లోపల ఏదైతుందో దాన్ని మొత్తం తొలగించేసేయచ్చు, ఏ ఆధారాలు లేకుండా. మరి వాస్తవంగా ఏదైతుందో దీన్ని ఎట్లా మరి నిలుపుదల చేయాలి, ఎట్లా అరికట్టాలి అనేది ఆలోచిస్తున్న తరుణంలో జగిత్యాల పోలీస్ అధికార యంత్రాంగం ఏదైతుందో అది రియల్లీ I appreciate. కొంత మేరకైనా ఇక్కడ వాళ్ళ దృష్టికి వచ్చిన వాటిని ఏదైతుందో ఇలా కొడిమ్యాల పోలీస్ స్టేషన్లు కొన్ని వచ్చినాయి, జగిత్యాల కొన్ని వచ్చినాయి. కానీ ఏదైతుందో మేము ఫిర్యాదు చేయబడి పోలీస్ దృష్టికి వచ్చేది not even one percent. ఫిర్యాదు చేయబడి పోలీస్ శాఖ దృష్టికి విచారణకు వచ్చేది ఏదైతుందో not even one percent, ninety percent and above ఏదైతున్నదో ఫిర్యాదు చేయడానికి అసలు ఫిర్యాదు చేయాలని ఆలోచన కూడా కలుగుతలేదు. All cyber crime, all cyber crime. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో జూదాన్ని అరికట్టడానికి కఠినమైన చర్యలు తీసుకుంటారు, గంజాయి అరికట్టడానికి చర్యలు తీసుకుంటారు. కానీ మన యువత ఆ గంజాయితో ఏదైతుందో అది విచ్చలవిడి ఎక్కడికి వస్తుంది, ఎట్లా వస్తుంది కూడా తెలుస్తలేదు. దాంతో ప్రేరేపించబడిపోతున్నారు. బేసిక్ రూట్స్ కట్ చేయాలి, బేసిక్ రూట్స్ కట్ చేయాలి. ఇప్పుడు మద్యం సేవించేటోన్ని అరికట్టగలుగుతున్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్. కానీ గంజాయి సేవించేటోన్ని పట్టుకోవడం అనేది అది పెద్ద సమస్య అయిపోయింది. అట్లాగే ఈ ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ ఏదైతే అది బిట్ కాయిన్ అనుడా, it's a digital currency, it's digital currency bitcoin అనుడా, దాన్ని ఏమనుడు ఏంటో తెలియదు. కానీ ఈ మధ్య కంటిన్యూస్ గా for last three four days పత్రికల్లో గమనిస్తున్నాం మనం చెప్పండి. For last three four days పత్రికల్లో గమనిస్తున్నాం.
అంటే జగిత్యాలకే పరిమితం కాకుండా జగిత్యాల కూడా ఏదైతుందో నేను ఇది ఒకటి పోలీస్ శాఖ ప్రభుత్వం దృష్టికి వచ్చిన వాటిని నేరస్తులను ఏ విధంగా వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవటం, అరికట్టడం. మరి రికవరీ ప్రాసెస్ సంగతి ఇప్పుడు అదొకటి ఉన్నది రికవరీ. ఇప్పుడు వీళ్ళకి ఏమైపోయింది, ధైర్యం ఎందుకు ముందు రాలేకపోతున్నాం అని చెప్పంటే రికవరీ ప్రాసెస్ కనపడతలేదు. మరి ఎవరైనా ఫిర్యాదు చేద్దామన్నా కానీ మరి నీ ఇష్టం బిడ్డ, నాకైతే తెలియదురా. వాడు డైరెక్ట్ అంటుండు, నువ్వు ఏం చేస్తావు చేసుకో, నా చేతిలో మాత్రం ఏం లేదు. పాపం పెట్టుబడిదారుడు ఏం ఆలోచన చేస్తుండు, అరే నేను పోయి ఎవరికి చెప్పుకుని ఏం చేయాలి, వాడు కేసు పెడతారు కాదు, మరి నా పైసల సంగతి నాయన నాకు అర్థం రావా? ఏమంటే వాళ్ళ ఆస్తులను జప్తు చేయాలి. ఇప్పుడు ఎవరైతే ఈ అమాయక ప్రజానీకంపై ఏదైతుందో పెట్టుబడులు ఆకర్షించడానికి మరి తప్పు తోవలు ద్వారా చర్యలు చర్యలు తీసుకుందో వాళ్ళ ఆస్తులన్నీ ఇప్పుడు చేస్తే కేసు నమోదు చేయడానికి సరిపోదా? కేసు నమోదుతో పాటుగా వాళ్ళ ఆస్తులన్నీ కూడా సీజ్ చేసి పెట్టేశారు. వాళ్ళ ఆస్తులు సీజ్ చేయాలి. నేను నేను అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మీరు ఏ విధమైన మొహమాట పడవలసిన అవసరం లేదు. సంబంధిత పోలీస్ శాఖ వాళ్ళు ఎవరే కానీ చెప్ప ముందు మీరు ఫిర్యాదు చేయండి. మీరు ఫిర్యాదు చేసిన తర్వాత సంబంధిత పోలీస్ శాఖ స్పందిస్తుంది. విచారణకు ఏదైతే తప్పకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది. నేరస్తులను నేరం చట్టపరమైన చర్యలతో పాటుగా మీ పెట్టుబడులు మనీ రికవరీ కూడా కూడా చర్యలు చేపట్టబడాలి జరగాలి. That also more important. మనం పెట్టిన పెట్టుబడి రికవరీ చేయగలుగుతాము, తిరిగి పొందగలుగుతాం అన్న ఒక అభిప్రాయం విశ్వాసం కలిగించినప్పుడు మాత్రమే మరి ఫిర్యాదుదారులు ముందుకు వస్తాం. ఇది కేవలం జగిత్యాలకు సంబంధించిన అంశం కాదు, ఇది యావత్ మొత్తం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశం అని చెప్పంటున్నాయి. అందుకే ముఖ్యమంత్రి గారికి నేను లేఖ రాస్తున్నాను. ఈ లేఖ ప్రత్యేకంగా సీఎం గారు రాయడం ఉద్దేశం ఏంటంటే, ఇలా రాష్ట్రంలో ఇలా ప్రభుత్వ ఆదాయం కోల్పోతున్నాం, ప్రభుత్వ ఆదాయం కోల్పోతున్నాం, చట్టపరమైన లావాదేవీలు నిలిచిపోయినాయి. చట్టపరంగా చేపట్టబడే గలిగే అవకాశం ఉన్న లావాదేవీలన్నింటిపై దీని ప్రభావం చూపుతున్నది. ఈ రియల్ ఎస్టేట్ మనం డౌన్ అయిందని చెప్పని భావించడానికి మార్కెట్లో మనీ కొరత ఏర్పడింది. అన్నింటి కాదు, మార్కెట్లో మనీ కొరత ఏర్పడింది.
కాబట్టి ఏదైతుందో నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ విభాగం, సైబర్ క్రైమ్ విభాగం, మీరు దీని ఒక సపరేట్ ఒక వింగ్ ఏర్పాటు చేయండి. దీనికి సపరేట్ వింగ్ సైబర్ క్రైమ్ లోపల దీనికి స్పెషల్ ఐజీ, ప్రతి జిల్లాలో ఒక విభాగం, మరి ఏ స్థాయి జిల్లా స్థాయి అధికారిని ఏ విధంగా బాధ్యత అప్పచెప్తారో ఇది అరికట్టి ప్రజల్లో విశ్వాసాన్ని నిలుపుదల చేయడం ప్రభుత్వ బాధ్యత. గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ అంటూ నేను. ఒక జగిత్యాల జిల్లాలో వెయ్యి కోట్ల పోయిన చెప్పంటే రాష్ట్ర స్థాయిలో మన ఎన్ని వేల కోట్లు పోయినా లెక్కలేదు. ఒక్క జగిత్యాల జిల్లాలో వెయ్యి రెండు వేల కోట్లు అంటుంటాయి. ఒక జగిత్యాల జిల్లా ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి అంటే యాభై వేల కోట్ల లక్ష దాకా వెయ్యి ఉంటుంటాయి అంటున్నాను. వీళ్ళ కేంద్ర ప్రభుత్వము ఆశ్చర్యము, how they are allowed this crypto currency. Reserve Bank నిబంధనలకు సంబంధం లేకుండా వీళ్ళ కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో దేశంలో జాతీయ స్థాయిలో ఆర్థిక లావాదేవీలు ఏవి చేపట్టబడ్డా అవన్నీ కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిధిలో చేపట్టబడే విధంగా ఉండాలి. మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతున్నదో మీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనలకు సంబంధం లేకుండా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతులు లేకుండా దేశం విదేశీ పెట్టుబడిదారులు ఏదైతే ఉందో విదేశీ వ్యాపారస్తులు మన పెట్టుబడులన్నీ కూడా ఏదైతుందో మరి అక్రమార్జన చేసి లాగేస్తుంటే ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మీద ఇది ప్రభావం చూపుతుంది. ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపుతుంది. గతంలో హవాలాలు ఉండేనే, ఎలా తెలుసు, హవాలాలు ఉండే. బయట దేశంకి మన ఇండియాకి డబ్బు రావాలని చెప్పారంటే కేవలం మాట మీద నమ్మకంతో ఏదైతుందో సినిమాలలో చూస్తూ సిగరెట్ ముక్క ఇటు ఇటు రెండు అంటు పెడితే మరి డబ్బు ఇచ్చు, ఏదో పది రూపాయల నోటు చింపింది ఉంటుంది, అది ఇది అతుకు పెడితే అది డబ్బు ఇచ్చి ఉంటుంది. హవాలా ఉండి, హవాలా ఉండి, ఇది కూడా ఒక హవాలా ఉండి, ఇది కూడా ఒక హవాలా ఉండి అంటున్నా నేను. ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మీద ఏదైతే ప్రభావం చూపుతుంది. దేశానికి ఇలా రక్షణ, బోర్డర్ రక్షణ ఏ విధంగా మనం ప్రియారిటీ ఇస్తామో ఈ ఆర్థిక వ్యవస్థ నిలుపుదల చేసుకోవటం, కాపాడుకోవడం కూడా అంతే బాధ్యత.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏదైతున్నదో ఇది మన రాష్ట్ర పరిధిలో ఏ మేరకు దీన్ని నిలువరింపు చేయగలుగుతాం, రాష్ట్ర పరిధిలో ఈ ఆర్థిక అక్రమ లావాదేవీలు ఏ మేరకు నిలుపుదల చేయగలుగుతాం, అంటే రాష్ట్ర స్థాయిలో దీన్ని ఏ మేరకు అమలు చేయగలుగుతాము, నిలుపుదల చేయగలుగుతాము ఒక అంశమైనట్టయితే, జాతీయ స్థాయిలో కూడా ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కూడా పొందవలసిన అవసరం ఆవశ్యకత ఉంది. Alert the union government also, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖను, హోం శాఖను కూడా ఏదైతుందో అలర్ట్ చేయాలి. Union home ministry, union home ministry Amit Shah, finance ministry అమ్మాయి ఉంది కదా నిర్మలా సీతారామన్.
సీతారాం.
అదర్వైజ్ మరి ఇది ఇంతవరకు ఇప్పుడు నేను మొన్న ఒకటి కోతుల గురించి మాట్లాడినట్టు ఇది ఉంది అంటున్నాను. నేను మొన్న ఇంట్లో కోతుల గురించి మాట్లాడి నేను అందరికీ ఇదే కోతుల గురించి ఇది కూడా అంతే ఉంది అంటున్నాను. ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశం అని చెప్పాను, దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశం, అమాయక ప్రజానీకం యొక్క పెట్టుబడులు అని చెప్పి అంటున్నాను. వాడు చెమిటోడ సంపాదించిన సొమ్ము, చెమిటోడు ఆర్జించిన సొమ్ము అని చెప్పి అంటున్నా. ఇప్పుడు ఎవడైనా ఏదైతే పైసకు పైసల పైసలు పది పైసలు అయితే ఇప్పుడు ఎవడో ఆశపడతాడే. ఇప్పుడు ఏమైపోయింది, పైసలు పది పైసలు ఆశ చూస్తున్నాడు, పైసలు పది పైసలు ఆశ చూస్తున్నాడు. వాళ్ళు విదేశీ టూర్లు, లగ్జరీ ఎక్స్కర్షన్స్, ఈ పెట్టుబడిదారులకు ఏదైతుందో విదేశీ టూర్లు, luxury trips, luxury trips, luxury trips అంటే అవే లగ్జరీ ట్రిప్స్. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఇవాళ కేవలం జగిత్యాల జిల్లాకే పరిమితం కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఈ క్రిప్టో కరెన్సీ అనే నెపంతో, క్రిప్టో కరెన్సీ అనే నెపంతో digital manipulation, digital fraud, digital fraud, ఈ బిట్ కాయినే కానీ ఈ bogus fake apps, fake apps creation. ఇప్పుడు జగిత్యాల మనం రెండు నాలుగు కేసులు వెలికి రావడంతో చర్చ ఆరంభమైంది. లాస్ట్ వన్ వీక్ చర్చ ఆరంభమైంది మన జగిత్యాలలో నాలుగు కేసులు విచారణ రావడంతో. నేను జగిత్యాల కూడా ఏదైతుందో పోలీస్ అధికార యంత్రాంగము, please alert your police department at all stages. అమాయక ప్రజానీకం ఎవరైతే పెట్టుబడి పెట్టి మోసపోయినరో కొంత మనం ఇది ఏదైతుందో వాళ్ళకు అవేర్నెస్ కలిగించి మరి చట్ట పరిధిలో ఈ అక్రమ లావాదేవీలకు పాల్పడ్డటువంటి యొక్క వారిని మరి ఏ విధంగా వాళ్ళ చట్ట పరిధిలో చర్యలు తీసుకోగలుగుతామో, అంటే recovery process is more important. ఎవరైతే ఈ నేరాలకు పాల్పడ్డ అక్రమ లావాదేవీల్లో ప్రోత్సహించి పెట్టుబడులు ఏదైతుందో మరి లాగడం జరిగిందో వాళ్ళ ఆస్తులని జప్తు చేయాలి. వాళ్ళ ఆస్తులని జప్తు చేయాలని చెప్పంటే you have powers. ప్రభుత్వానికి ఏదైతుందో చట్టపరంగా ఈ ఆర్థిక లావాదేవీలు నేరానికి పాల్పడ్డ వారి యొక్క ఆస్తులను జప్తు చేయడానికి వాళ్ళకి అధికారాలు ఉన్నాయి. నేను గౌరవ ముఖ్యమంత్రి అవసరం వస్తే మీరు ఈడీకి రెఫర్ చేయండి. మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఈడీ అంటదా, సిబిఐ అంటదా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అంటదా, ఏమంటది ఏంటి? ఇది తెలంగాణ రాష్ట్రానికి పరిమితం కాదు, మరి ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ జరిగి ఉంటూ జరుగుతుంటుంది అంటాను నేను. దీన్ని అరికట్టే ఏదైతుందో ఏ దేశంలో జరిగే ఏ ఆర్థిక లావాదేవీలైనా కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిధిలోనే జరిగే విధంగా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనలకు భిన్నంగా అతిక్రమించి అనుమతి లేకుండా ఏ విధమైన లావాదేవీలు జరిగినా అది నేరం, అది నేరం. ఆ చర్యలు తీసుకోవాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.